Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడ నక్షత్ర సిల్క్స్కి అయితే వచ్చేసామండి. అడ్రస్ వచ్చేసి విజయవాడ రథం సెంటర్ దాటిన తర్వాత నెమలి బిల్డింగ్ పక్క సందులోనే స్ట్రైట్గా వచ్చేసేయండి. స్ట్రైట్గా వచ్చిన తర్వాత లెఫ్ట్ హ్యాండ్ వైపు శ్రీ కుసుమ హరినాథ మార్కెట్ అనే బ్యానర్ బోర్డ్ అయితే కనిపిస్తుందండి. అదే సందులో ఇలా సన్నగా సందు అయితే ఉంటుందండి. ఈ సందులోనే సిరి టెక్స్టైల్స్ ఇంకా నక్షత్ర సిల్క్స్ అని వాళ్ళవే ఫోర్ టు ఫైవ్ షాప్స్ అయితే ఉంటాయి. శారీస్ నుంచి జెంట్స్ గార్మెంట్స్ వరకు ప్రతి ఒక్కటి కూడా మీకోసం అని చెప్పి స్పెషల్గా హోల్సేల్గా అలాగే రీటైల్గా కూడా ఇస్తారు. ఎవరైనా కూడా ఇంటి దగ్గర చక్కగా బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా కూడా ఒకసారి డైరెక్ట్గా విజిట్ చేయండి, ఒకసారి క్వాలిటీని చెక్ చేసుకోండి. సూపర్ సూపర్ క్వాలిటీ ఉంటుందండి. ఆల్రెడీ నెంబర్ వన్ క్వాలిటీ అన్నీ ఉంటాయి వీళ్ళ దగ్గర. శారీస్, డ్రెస్సెస్, ప్యాంట్స్, బీట్స్ ఇంకా చెప్పుకుంటూ పోతే బెడ్ షీట్స్ దగ్గర నుంచి ఇంట్లో కావాల్సిన శారీస్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటాయి నక్షత్ర సిల్క్స్లో. సో వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకండి. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో please like, share and subscribe.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు. ఎవరైనా బయట ఊరి నుండి వచ్చినట్టయితే మాకు ఒకసారి కాల్ చేసి రండి, ఎందుకంటే మాది హోల్సేల్ షాప్ అండి. మీరు ఏదైనా ఐటమ్ కోసం వచ్చిన తర్వాత ఇక్కడ స్టాక్ లేదని కనుక ఇబ్బంది పడతారు కాబట్టి ముందుగా ఫోన్ చేసి స్టాక్ ఉన్నది లేనిది తెలుసుకొని అడ్రస్, లొకేషన్, షాప్ టైమింగ్స్ ఇవన్నీ తెలుసుకుని వస్తే మీకు ఈజీగా పని అయిపోద్ది. మీరు బయట ఊరు నుండి వస్తున్నారు కాబట్టి ఇక్కడ అడ్రస్ ఏదైనా అర్థం కాకపోయినా, సందు అర్థం కాకపోయినా మాకు కాల్ చేసి పలానా వీధిలోనే మనం చెప్పారనుకోండి, మాకు దగ్గరలో ఉంటే కనుక మాకు కుర్రాన్ని పంపిస్తాం, వాళ్ళు మిమ్మల్ని షాప్ దగ్గర తీసుకొచ్చేస్తారు. లేదంటే మీరే మెయిన్ రోడ్ నుండి రండి. మెయిన్ రోడ్ అంతా మీకు కెనాల్ రోడ్ అంటారండి. కెనాల్ రోడ్ మీకు వచ్చిన తర్వాత రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి మన షాపు. ఈ సందు లోపలికి ఒక పది పదిహేను అడుగులు వేయగానే ఎడం చేతి వైపుకి కుసుమ హర్నాథ్ మార్కెటింగ్ అనే బోర్డుతో ఒక చిన్న సందు ఉంటుంది. ఈ సందు లోపలికి రాగానే మొత్తం కూడా ఇక్కడ మావి నాలుగైదు షాప్స్ టోటల్గా సిరి టెక్స్టైల్స్ అండ్ నక్షత్ర సిల్క్స్ అనే నేమ్ బోర్డ్స్ ఉంటాయి. మావంతా కూడా హోల్సేల్ షాప్స్ అండి. అంటే ఇంటి దగ్గర సేల్స్ చేసుకున్న వాళ్ళకి, రీసేలర్స్ వాళ్ళకి, హోల్సేలర్స్కి, షాప్స్ వాళ్ళకి, అండ్ ఎవరికైనా పెట్టుబడులకి పంచిపెట్టడానికి బల్క్ స్టాక్ కావాలన్నా, ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నా ఎవరికైనా సరే మంచి మంచి కలెక్షన్స్, మంచి ఆఫర్స్, మంచి కలెక్షన్స్ అయితే మన దగ్గర ఉంటాయండి.
ఓకే అండి, ఈరోజు మా వ్యూయర్స్ కోసం ఏం కలెక్షన్తో వచ్చేసారు ముందుగా?
ఈ రోజు వచ్చేసి మనకంతా కూడా స్పెషల్ ఆఫర్ అండి, స్పెషల్ డిజైన్ ప్యాటర్న్స్ అండి. ఇదంతా కూడా మనకి ఇవి జార్జెట్ షిబోరి ప్యాటర్న్స్ అండి.
Okay
ఈ షిబోరి శారీస్ అంటే ట్రెండింగ్ అండి. ట్రెండింగ్ కలెక్షన్స్ ఏ ఏజ్ వాళ్ళకైనా ఎవరికైనా సరే సెట్ అయిపోతాయి. చాలా మంచి క్వాలిటీ మనకి, అది కూడా షిబోరి ప్యాటర్న్ అయితే మీకు వస్తుంది. ఇదే madam మనకి శారీస్ కొన్ని ఓపెన్ చేసి చూపిస్తా.
okay
ఇది వచ్చేసి మనకి white and blue colour combination అండి. నావీ బ్లూ వైలెట్ అయితే వస్తుందండి కలర్ కాంబినేషన్ అయితే.
wow,
మీకు శారీ చూడండి మేడం, చాలా చాలా డీసెంట్ లుక్ ఉంటుంది, చాలా smooth గా కూడా ఉంటుందండి.
yes,
ఎందుకంటే జార్జెట్ ఐటమ్ అండి ఇదంతా కూడా. మీకు ఇక్కడ డార్క్ ప్యాటర్న్ మీద చూసినట్టయితే సీక్వెన్స్ వర్క్ అయితే కనిపిస్తుందండి బ్యాక్గ్రౌండ్ అంతా.
okay, tie and
ఇది మనకి పళ్ళు ఇలా వస్తుంది.
okay
ఇక్కడ శారీ చూడండి మేడం ఎంత బాగుంటుందో. మనకంతా కూడా షిబోరి ప్యాటర్న్స్ అండి. మనకి బార్డర్ పైన కింద వచ్చేసి మనకైతే డార్క్ షేడెడ్ వస్తుంది, మధ్యలో అంతా మనకి ఇలా షిబోరి ప్యాటర్న్ అయితే వస్తుంది.
okay
ఇవన్నీ మనకి కొంచెం కాస్ట్లీ రేంజ్ ఐటమ్ అనమాట.
అంటే కొంచెం బొటిక్ స్టైల్స్ వీటిలో మనకి ఉంటాయి, దొరుకుతాయి చూసారా, ఆ టైప్ మోడల్స్ అండి ఇవన్నీ. దాదాపుగా ఒక్కొక్క sari seven fifty eight hundred rupees cost గల శారీస్ అండి. అయితే మనకి ఏంటంటే ఆఫర్ ప్రైస్ తెప్పించామండి.
Okay
అది కూడా కంపెనీ నుండి మిక్స్ లాట్లో ఎస్ఎస్టీ ఐటమ్ కింద తెప్పించాం.
okay
SST అంటే మనకి రీసేలర్స్ వాళ్ళకి, సేల్స్ వాళ్ళకి తెలుసు. మనకి ఏంటంటే చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్ రావచ్చు, అలా అయితే వస్తుందండి.
okay
దానివల్ల మనకైతే మాత్రం ప్రజెంట్ ఆఫర్ వచ్చింది. మీకు మైనర్ మిస్టేక్ అంటే ఏంటో కూడా చూపిస్తా. ఇది మేడం, ఇక్కడ చూడండి, శారీ మొత్తంలో మనకి ఇక్కడ జస్ట్ ఒక చిన్న మట్టి మరకలా పడిందండి.
yeah
మీకు అది కూడా దగ్గర కనిపించట్లేదు, మనకి ఏంటంటే లైవ్లో చూస్తే కనుక తెలుసుద్ది. అలాంటిదండి ఇదంతా కూడా. ఏదైనా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, రావచ్చు, రాకపోవచ్చు అని అయితే వస్తుంది.
okay
మనకి ఆ ఆఫర్ ప్రైస్లో తెప్పించాం కాబట్టి మీకు ఏ శారీ అయినా సరే తీసుకోండి, కేవలం two hundred ninety nine rupees మాత్రమే పడుతుంది.
two ninety nine rupees only.
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే georgette shibori saris అండి.
Okay, దోస్తు నవ్వత్తు నవ్వు.
అది కూడా మనకి పైన వచ్చేసి సీక్వెన్స్ ప్యాటర్న్ స్ట్రైప్స్ అయితే వస్తున్నాయి.
Okay
ప్రతి శారీ కూడా ఏ శారీ ఓపెన్ చేస్తే ఆ శారీ ఎక్సలెంట్ ఐటమ్ అండి.
okay
మీకు చిన్న ఏజ్ వల్ల, మీడియం ఏజ్ వల్ల, పెద్ద ఏజ్ వల్ల ఎవరైనా యూజ్ చేసుకోవచ్చండి ఈ ఐటమ్, అలాంటి ఐటమ్. ఇది వచ్చేసి మనకి పళ్ళు.
okay
ఇదే మేడం ఈ శారీ చూడండి, ఇది వచ్చేసి మనకి pink and grey colour combination అండి. అంటే మీకు ఏంటంటే జస్ట్ అసలు మోడల్ ఐడియా ఉండి ఎలా ఉంటుందని చెప్పి ఓపెన్ చేస్తాను. ఎందుకంటే ఇందాక మనం ఓపెన్ చేసిన చూసారా సీక్వెన్స్ వర్క్ వచ్చింది, కానీ ఇది సీక్వెన్స్ స్ట్రైప్ వస్తుందండి, జరీ సీక్వెన్స్ stripe వస్తుందండి.
yeah okay, straight lines వస్తాయి.
ఇది వచ్చేసి మనకి పల్ శారీ మొత్తం కూడా మనకి ఇలా ఉంటే కింద బార్డర్ వచ్చేసి పింక్ కలర్తో వచ్చిందండి, వైట్ అండ్ పింక్ కాంబినేషన్.
ఓకే ఓకే, ప్రతి శారీ కూడా వైట్ బేసే ఉంటుంది కదండి.
దీంట్లో మనకి కలర్స్ చూపిస్తా, కలర్స్ అన్నీ కూడా అదేనండి నేను చెప్పేది, కలర్స్ చూపిస్తా. ప్రతిదీ కూడా వైట్ బేస్తోనే ఉంటుంది, కానీ దానిపైన వస్తున్న డిజైన్ ప్యాటర్న్స్ అయితే చేంజ్ అవుతుంటాయి, అంటే colours అయితే చేంజ్ అవుతుంటాయి.
Okay okay ఓకే,
ఇదండి శారీ మొత్తం మనకి ఇలా ఉంటే దీని పళ్ళు వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ అండి.
బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి కాంట్రాస్టింగ్.
కొన్ని ఒక వన్ ఆర్ టూ పీస్ ఏదైనా ఒకవేళ బ్లౌజ్ అనేది మిస్ అవ్వచ్చేమో, ఎందుకంటే మనకి కొంచెం లూజ్గా ఇస్తున్నారండి. కంపెనీ నుండి వచ్చేటప్పుడు మనకు ప్యాకింగ్లో కానీ ట్రాన్స్షిప్మెంట్లో కానీ ఏదైనా ఒకవేళ మిస్ అవుతే అవ్వచ్చేమో, ఎందుకంటే కొంచెం బల్క్ లాట్ తీసుకున్నారండి కస్టమర్. ఎవరైనా ఒక బల్క్ తీసుకున్నారు, వాళ్ళకి ఏదైనా వన్ పీస్ అయినా మిస్ అవుతుందేమో, జారి పడిపోయిద్దేమో అని చెప్పి మనం ముందుగానే మనం అయితే చెప్తున్నాము.
ఓకే
ఇదే మేడం వీటిలో కలర్స్ అయితే ఉన్నాయి. సూపర్ కలెక్షన్ అండి. మీకు దాదాపు చెప్తున్నాం కదా సిక్స్ సెవెన్ హండ్రెడ్ రూపీస్ పైన ఉండే శారీ అండి, మనకు కేవలం టూ నైంటీ నైన్ రూపీస్కి వచ్చింది. లిమిటెడ్ ఆఫర్ అండి, లిమిటెడ్ స్టాక్.
ఓకే,
ఇది మాత్రం షిబోరీస్ చాలా మంది కస్టమర్స్ వెయిటింగ్ అండి. అందులో ఇది జార్జెట్ షిబోరి అయ్యేపాటికి మనకి పార్టీ వేర్స్గా యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. మనం ఆల్రెడీ ఇందాక మధ్యలో ఒక శారీ కూడా చూసాం మీకు. ఇప్పుడు ఆ పింక్ శారీకి మనకైతే మాత్రం ఎక్కడ మనకి మిస్టేక్ కానీ మైనర్ మిస్టేక్ ఏది లేదు.
లేదు, ఉండొచ్చు ఉండకపోవచ్చు.
ఇది ఉండొచ్చు ఉండకపోవచ్చు. మనకి ఏంటంటే కంపెనీ నుండి మిక్స్ లాట్గా వచ్చిందండి, ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నాం. మిక్స్ lot వచ్చింది కాబట్టి ఒక ఒక ముందుగా మనం కూడా చెప్పేస్తున్నాం మన కస్టమర్స్కి.
Okay
ఇంకా రీసెలర్స్ వాళ్ళు అప్పుడు ఏంటంటే మంచిగా వాళ్ళు చూసుకొని ఐటమ్ చెక్ చేసుకొని వాళ్ళైతే సేల్ చేసుకోవచ్చు. అంటే బాగున్నది అయితే కొంచెం మంచి రేటుకి, లేదనుకుంటే కొంచెం ఎంత కొంతకు వదిలేసేటట్టు అయితే వాళ్ళు సేల్ చేసుకుంటారు కాబట్టి ముందుగా చెప్తున్నాం.
okay,
ఇదండి శారీ విత్ బ్లౌజ్ అయితే సూపర్ కలెక్షన్స్ అండి. మీకు కలర్స్ ఒకసారి చూపించేస్తాను వీటిలో ఏమేమి వస్తాయని. ఇదే మేడం రెడ్ కలర్ కాంబినేషన్ ఒకటి వస్తుంది. ఇది వచ్చేసి వైలెట్ కలర్ కాంబినేషన్. ఇది ఆల్రెడీ మనకు ఓపెన్ చేసింది పింక్ అండి.
pink combination.
నెక్స్ట్ ఇది గ్రీన్ కలర్ వస్తుంది. ఫస్ట్ ఫస్ట్ ఆల్రెడీ మనకి ఇక్కడ కలర్ చూపిస్తాం.
Yeah
ఇది మేడం ఇది వచ్చేసి Lux green colour combination, light sky blue shaded వస్తుంది. ఇది యాపిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అది.
ఓకే,
ఇది డార్క్ నావీ బ్లూ షేడ్లో అండి.
Wow!
ఇలా మనకైతే మాత్రం ఇవి కలర్స్ చార్ట్ అయితే వస్తుంది. ఆ పింక్లోనే మనకి కొంచెం షేడెడ్ పింక్ అయితే వస్తుంది అండి, మెజంతా షేడెడ్ అలా వస్తుంది.
Dark.
మీకు ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్ మెసేజ్ పెట్టేసేయండి. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా మోడల్స్ ఉన్నాయి. ఇది డిజైన్ ప్యాటర్న్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ ఉన్నాయి. ఏదైనా సరే టూ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. ఇక్కడ కలర్స్ అన్ని మీకు చూపించాం కాబట్టి ఏ కలర్లో కావాలో పెడితే ఆ కలర్లో మంచి డిజైన్ చూసి అయితే మనం పంపించేస్తాం. ఏదైనా సరే టూ నైంటీ నైన్ రూపీస్కే జార్జెట్ శారీస్ విత్ మనకంతా కూడా షిబోరి ప్యాటర్న్స్తో సూపర్ ఉంటుంది శారీ. ఆఫర్ ప్రైస్లో వస్తుంది, మంచి డిజైనర్ శారీస్ వేర్.
ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
ఇప్పుడంతా కూడా మనకి ప్యూర్ కాటన్ శారీస్ అండి. ఈ కాటన్ శారీస్ లో మనకి ఓన్లీ శారీనే వస్తుంది, బ్లౌజ్ అయితే రాదు. కానీ మనకి అను కంపెనీ నుండి అయితే వస్తుంది కాటన్ శారీ. అను కాటన్ శారీస్ అని చెప్పి మనకి రీసెలర్స్ వాళ్ళకి వీళ్ళకైతే మాత్రం చాలా బాగా వెల్ నోటెడ్ ఐటమ్ అండి.
ఓకే.
మనకి క్లాత్ మంచి హెవీ క్వాలిటీతో వస్తుంది. మనకి కలర్ కాంబినేషన్స్ అయితే చూపిస్తా. ఇక్కడ మనకి బండిల్కి ఏదైతే కలర్ కాంబినేషన్స్ అయితే వస్తాయో ఆ కలర్స్ మాత్రమే మనకైతే వస్తాయండి.
ఓకే.
సింపుల్ స్మాల్ బుటా డిజైన్స్ అండి. అంటే పెద్ద ఏజ్ వాళ్ళ దగ్గర నుండి ఎవరికైనా యూస్ చేసుకోవచ్చు. ప్లస్ ఇది మనకి ఇప్పుడు అంతా కూడా టెంపుల్స్ లో గిఫ్టింగ్ ఇవ్వడానికి, అంటే పెట్టుబడి పెడతారు కదా, టెంపుల్స్ లో ఇస్తుంటారు కదా, వాటికైనా సరే మనకైతే మాత్రం చాలా మంచి రీజనబుల్ కాస్ట్ అండి. క్లాత్ మంచిగా వస్తుంది. మన సొంతానికి మనం ఓన్గా యూజ్ చేసుకున్నా సరే మంచి క్వాలిటీ. మనకి ఏంటంటే కావాలంటే బ్లౌజ్ అయితే మీరు విడిగా ఎక్కువ యూజ్ చేసుకుంటారు కాబట్టి విడిగా తీసుకుంటే బెస్ట్ అండి. రేట్ కూడా మనకి కేవలం two hundred and twenty nine రూపీస్కే మనకైతే కాటన్ శారీ, అది కూడా అను కంపెనీ నుండి అయితే వస్తుంది.
Two twenty nine rupees only.
రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలే. ఇదిగోండి మనకి ప్రతి శారీ కూడా పైన క్యాట్లాగ్ ఫోటో ఉంది చూసారా.
Okay. చూస్తే బిగ్ పన్నా. Yes.
ఇదిగోండి పైన మనకి ఇలాగ క్యాట్లాగ్ ఫోటో వచ్చేసిందండి.
Okay.
లోపల పళ్ళు డిజైన్ ఎలా ఉంది, శారీ డిజైన్ మొత్తం ఎలా ఉంది అని చెప్పి మొత్తం ఫోటోలో క్లారిటీ వచ్చేసింది. దాన్ని బట్టి మనం అయితే కలర్ చూసుకోవడం, తీసేసుకోవడం.
Okay.
మీకు ఓన్ పర్పస్ కోసం అయితే కనుక కలర్స్ ఒక టూ are three pieces కావాలంటే కలర్స్ అయితే మనకు చూపించాం కాబట్టి ఆ కలర్స్ మాకు మార్క్ చేసి పంపించేసినా మనం అయితే పంపించేస్తాం. లేదు సేల్స్ వాళ్ళకి అయితే కనుక టెన్ పీసెస్ పర్ బండిల్ వస్తుంది అంటే టెన్ కలర్స్ అయితే వస్తాయి.
Okay.
అలా టెన్ కలర్స్ కూడా మంచిగా సేల్ అయిపోతాయి వెంటనే. అలా Ten to ten కావాలంటే కనుక పంపించేస్తాం.
Okay.
ఏదైనా సరే two hundred and twenty nine rupees మాత్రమే శారీ పడుతుంది. అది కూడా అన్ను కంపెనీ నుండి ప్యూర్ కాటన్ అండి. ఇదిగోండి పర్ బండిల్కి టెన్ పీసెస్ ఇలా వచ్చేస్తాయి. మంచి కలర్ కాంబినేషన్స్ అండి. చిన్న డిజైన్స్, చిన్న వాళ్ళు వాడుకోవచ్చు, పెద్దవాళ్ళు కూడా వాడుకోవచ్చు, ఎవరికైనా సెట్ అయిపోతాయి.
Okay. Okay అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
ఇప్పుడంతా కూడా మనకి ఫ్యాన్సీ శారీ కలెక్షన్ అయితే మంచి వెరైటీ మీకు చూపిస్తానండి.
ఓకే.
ఇదంతా కూడా మనకి ఇదిగోండి మేడం, ఎప్పటికప్పుడు కలెక్షన్ అయితే మాత్రం మనకి స్టాక్ అయిపోతూ ఉంటుంది. మనదంతా కూడా ఎలా ఉంటుందంటే అండి, హోల్సేల్ ఐటమ్ అండి. మనకి వచ్చిన స్టాక్ వచ్చినట్టుగా అయిపోవాలి. మీకు చాలా మందికి తెలుసు అండి, మన దగ్గరికి ఎవరైనా ఓన్ పర్పస్ కోసం షాప్ దగ్గరికి మనకి విజిట్ చేసే వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి తెలుసు, ఎప్పుడైనా లేట్ అయింది అనుకోండి స్టాక్ అయిపోతుందండి మా దగ్గర. వాళ్ళు చాలా మంది అదే అంటూ ఉంటారు, ఏంటి స్టాక్ అయిపోతుందని మేము అంత దూరం నుండి వచ్చేలోపు అంటూ ఉంటారు.
ఓకే.
ఏంటంటే మనం వీడియోలో కూడా చెప్తున్నామండి మీకు ముందుగానే, మీరు చూసారంటే వెంటనే బయలుదేరి వస్తేనే మనకి మంచి కలెక్షన్స్ దొరుకుతాయి, ఐటమ్ కలెక్షన్స్ అయితే ఎక్కువ దొరుకుతాయి. మీరు లేట్గా ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే కనుక రిస్క్ తీసుకుని రావద్దని కూడా మనం వీడియోలో మెన్షన్ చేస్తూ ఉంటామండి మనం. దానికోసమే ఇదిగోండి మనకు వచ్చేసి ఇదంతా కూడా డిజిటల్ ఐటమ్ అండి.
Okay.
మనకి కావాలంటే మీరు చూడండి, లాస్ట్ టైం ఎప్పుడు కూడా మనం ఇలాంటి కలెక్షన్ ఇలాంటి వెరైటీస్ అయితే మీకు చూపించాలి. ఎప్పటికప్పుడు ఐటమ్ అయితే మనకి చేంజ్ అయిపోతుంటుంది.
Latest collections.
ఇదే మేడం టోటల్గా డిజిటల్ ఐటమ్స్ అండి.
Okay.
Digital ఫ్యాన్సీస్ అయితే ఇవన్నీ కూడా. కింద బార్డర్ కూడా మనకి సింపుల్గా చిన్న సైజ్ బార్డర్ అండి.
Yeah!
మీకు అంతా కూడా శారీ ఓపెన్ చేసి చూపిస్తా. ఫస్ట్ ఐటమ్ అయితే మనకి ఏమేమి కలర్స్ వచ్చినాయి, ఏం మోడల్స్ వచ్చినాయి అని చెప్పి మనం అయితే చూసిన తర్వాత మీకైతే ఓపెన్ చేసి అయితే చూపిస్తాను ఒకసారి శారీ.
Start.
ఇదే మేడం, ఇవన్నీ కూడా మనకి మొత్తం అంటే బేల్లో ఉన్న ఐటమ్ మొత్తం కూడా సర్దితే ఇలా కలర్ కాంబినేషన్స్ వస్తాయి. వీటిలో కూడా మనకి డిజైన్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయి, అవి కూడా మీకు అయితే చూపిస్తాను. ఇదే మేడం ఒక శారీ మీకు ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను, మొత్తం క్లారిటీగా ఉంటుందండి. చాలా సూపర్ ఐటమ్ అండి. ఇదే మేడం ఫస్ట్ ఈ ఐటమ్ చూడండి. ఇది వచ్చేసి మనకి అంతా కూడా డిజిటల్ ఫ్లవర్ ప్రింటెడ్ అయితే వస్తుందండి. దీనిపైన మనకి ఇక్కడ ఫ్లవర్ ప్రింటెడ్ ఉంది చూసారా, ఇది కూడా మనకి డిజిటల్ ప్రింటెడ్ లో వస్తుంది. ఇదంతా కూడా మనకి కొత్త డిజైన్ ప్యాటర్న్ అండి, కంప్యూటరైజ్డ్ డిజిటల్ ప్రింటెడ్ ఇది. ఇదే మేడం మనకు ఒక్కసారి శారీ చూసినట్టయితే మనకి క్లాత్ అయితే మాత్రం స్మూత్ ఫినిషింగ్ అండి, లైట్ వెయిట్ ఐటమ్, చాలా బాగుంటుందండి ఫ్యాన్సీగా.
Okay.
ఇదే మేడం ఇదేంటంటే మనకి ఆర్గంజా అయితే కాదు, ఆర్గాంజా అనేది అసలు కాదు, కానీ చూసే వాళ్ళకంతా కూడా రిచ్ లుకింగ్ ఆర్గాంజా పట్టు స్టైల్ అయితే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అలాంటి ఐటమ్ అండి. ఇదే మేడం ఇది వచ్చేసి మనకి అంతా కూడా పళ్ళు డిజైన్ ప్యాటర్న్ అయితే ఇలా వస్తుంది.
షార్ట్ పల్లు.
కింద పైన మనకి చిన్న బార్డర్ అండి, చిన్న సైజ్ బార్డర్, అది కూడా మ్యాంగో బూటాస్ వస్తుంది. చాలా గ్రాండ్ లుక్, క్లాసీగా ఉంటుంది. ఇదే మేడం మొత్తం డిజైన్ అంతా చూడండి ఎంత బాగుందో అసలు. అయితే మాత్రం ఇవన్నీ కూడా చాలా ఆఫర్ ప్రైస్ అయితే వస్తుందండి. ఇది మేడం ఇదంతా కూడా మనకి ఫ్లవర్ ప్యాటర్న్స్ అయితే చూసారు కదా, మనకి మధ్యలో కూడా ఇలా ఫ్లవర్ డిజైన్స్ అయితే వచ్చినాయండి. ఇదిగోండి ఇక్కడ మనకి ఎండింగ్ వరకు కూడా మనకైతే మాత్రం ఫ్లవర్ డిజైన్స్ అయితే వచ్చినాయి, అంటే ప్లెయిన్ గానీ ఏది రాకుండా. ఇక్కడ వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ లో చూడండి, మనకి లోటస్ డిజైన్ ఫ్లవర్ అయితే వచ్చిందండి.
ఓకే. ఓహ్!
అది కూడా మనకంతా కూడా చాలా ఇది డిజిటల్ ప్రింటెడ్ తోనే వచ్చింది మొత్తం.
హ్మ్.
చాలా మంచి ఆఫర్ ప్రైస్ అండి. ఈ శారీస్ అన్ని కూడా మనకి స్టార్టింగ్ ప్రైస్ అయితే పదమూడు వందల రూపాయల పైన ఉండే ఐటమ్ అండి.
ఓకే.
అలానే మనకి ప్రజెంట్ ఆఫర్లో వచ్చింది. ఏ శారీ అయినా సరే తీసుకోండి, కేవలం eight hundred and forty nine rupees మాత్రమే పడుతుంది, ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలు అండి.
ఎయిట్ ఫార్టీ నైన్. Okay.
ఇదే madam already దీంట్లో మనకి ఇంకొక కలర్ అండి, ఇది గ్రీన్ కలర్.
ఆర్ట్స్ sarees మనకి. ఓకే.
అయితే దీనికి దానికి డిజైన్ ప్యాటర్న్ అయితే మనకి చేంజ్ అవుద్ది. అది కూడా ఏంటంటే ఇది మనకి మ్యాంగో బూటా డిజైన్ స్టైల్ అయితే వస్తుంది, మధ్యలో మాత్రం కామన్ ఫ్లవర్స్ అయితే వస్తాయి.
ఓకే.
ఇదే మేడం. కానీ ఈ ఐటమ్ అండి ఇప్పుడు దాకా ఆర్గాంజా పట్టు యూజ్ చేయాలనుకుంటారు, అంటే అంత రిచ్ లుక్గా ఉండే ఐటమ్ యూజ్ చేయాలనుకుంటారు వాళ్ళకి ఇదైతే మాత్రం ఇదండి. ఇది శారీ మొత్తం కూడా మనకి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి green colour, apple green colour, parrot green colour అయితే వస్తుంది. ఇదే మేడం ఇవన్నీ కూడా మనకి ఏంటంటే కలకత్తా ఐటమ్స్ అండి, కలకత్తా ఫ్యాన్సీ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా.
ఓకే. వావ్!
దానివల్ల మనకి ఇవన్నీ కూడా చూడండి సూపర్ ఐటమ్స్ అండి, మంచి క్లాసీ కలర్ కాంబినేషన్స్ వస్తాయి, మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్స్ అండి వీటిల్లో.
హ్మ్.
ఇదండి, ఇది చూసారా మనకంతా కూడా మ్యాంగో బూటా డిజైన్ స్టైల్లో మనకైతే ప్రింటెడ్ డిజైన్ వస్తుంది.
యాహ్!
మధ్యలో అంతా మనకి ఇక్కడ ఫ్లవర్ డిజైన్స్ అయితే వస్తాయి.
ఓకే.
బ్యాక్గ్రౌండ్ కూడా మీరు చూసినట్టయితే ఫ్లవర్ డిజైన్స్ మనకైతే శారీ మొత్తం కవర్ అప్ అయిపోతుంది. చాలా మంచి ఆఫర్ అండి. ఇదే మేడం శారీ చూసారా ఎంత బాగుందో. మీకు ఏ ఫంక్షన్ వేర్ యూస్ చేసుకోవడానికి అయినా సరే చాలా బాగుంటుంది.
చాలా బ్యూటిఫుల్.
ఒకవేళ ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా అండి, మనం ఈ శారీ తీసుకెళ్ళి గిఫ్ట్ పెట్టామంటే ఇదిగోండి ఇలా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది కదా, ఇలా మనం గిఫ్ట్ ఇలా ఇచ్చామంటే శారీ చూసిన వాళ్ళు కూడా ఏమన్నా పదమూడు వందలు పదిహేను వందల రూపాయలు శారీ పెట్టినట్టుగా అయితే ఉంటుంది.
ఓకే. హ్మ్.
అలాంటి కలెక్షన్ అండి. మీకు వీటిలో అసలు కలర్స్ ఏమేమి వస్తాయి, డిజైన్స్ ఏమి వస్తాయి అనేది జస్ట్ చెప్తాను చూడండి. ఇది వచ్చేసి గ్రేష్ బ్రౌన్ కలర్ అయితే వస్తుందండి దీంట్లో.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసి ఆల్రెడీ ఇప్పుడు మనకు ఓపెన్ చేసిన గ్రీన్ అండి. కాకపోతే ఇది ఉంటే మీకు ఫస్ట్ ఓపెన్ చేసిన చూసారా డిజైన్ ప్యాటర్న్, ఆ డిజైన్లో వస్తుందండి.
హ్మ్.
ఇదిగోండి మ్యాంగో బుటా డిజైన్ కాదు, ఇలా డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
అవును. Lotus flower.
కానీ ప్రతి శారీ కూడా మనకి బ్యాక్గ్రౌండ్ ఫ్లవర్ వస్తుంది, మధ్యలో అంతా కూడా డిజిటల్ ఫ్లవర్ అయితే వస్తుందండి. అలాంటి కలెక్షన్స్ అండి. ఇదే మేడం, ఇది మనకి సింగిల్ కలర్ ప్యాటర్న్ కదా, దీంట్లో మనకి కాంట్రాస్ట్ చూపిస్తానండి. ఇదే మేడం, ఇది Contrast వస్తుంది.
Wow!
అంటే మనకి పైన అంతా కూడా మనకి లైట్ లావెండర్ షేడెడ్ అయితే వస్తుంది, ఆనియన్ పింక్ షేడ్. కింద వచ్చేసి మనకి light sky blue colour combination లో వస్తుంది. ఇదే Madam, మీకు ఆల్రెడీ ఇప్పుడు ఓపెన్ చేసిన గ్రీన్ ఉంది చూసారా, ఆ గ్రీన్ లోని ఇది కూడా అండి Contrast border అండి.
Okay. Contrasting border.
నెక్స్ట్ ఇది మేడం, ఇది వచ్చేసి మనకి ఇందాక ఆనియన్ పింక్ శారీకి మనకి స్కై బ్లూ అయితే చూసాం కదా, ఇది వచ్చేసి సీ గ్రీన్ కలర్ శారీకి కిందంతా మనకి ఆనియన్ పింక్ కలర్ అయితే వస్తుందండి.
హ్మ్.
దీంట్లో మనకి సింగిల్ కలర్ ప్యాటర్న్స్ అయితే ఇదిగోండి మేడం, ఇవన్నీ కూడా సింగిల్ కలర్ ప్యాటర్న్స్. ఇవన్నీ మనకి ఒక్కొక్క శారీ దాదాపుగా మేము చెప్తున్నాం కదా పదమూడు వందల రూపాయల పైన మీరు కొనాల్సిన ఐటమ్స్ అండి. తర్వాత క్రిస్మస్ ఆఫర్స్ అని చెప్పి ఇవన్నీ కూడా వస్తే మీకు దాదాపుగా వెయ్యి రూపాయలు పదకొండు వందల రూపాయల పైన ఉండే ఉంటాయండి. అలాంటి కలెక్షన్ మనం ఏంటంటే సింగిల్ పీసెస్ వాళ్ళ కోసం ఇప్పుడు నుండి మనం అయితే ఆఫర్స్ అయితే అందించేస్తున్నాం. సో ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉన్నా సరే, ఓన్ పర్పస్ కోసం కొనుక్కునే వాళ్ళు ఎవరున్నా సరే, మీరు ఇప్పుడు నుండి ఐటమ్ తీసుకుంటే మంచి కలెక్షన్స్ మంచి ఆఫర్స్లో దొరుకుతాయి. రీసెల్లర్స్ వాళ్ళకి ఎవరికైనా కావాలన్నా సరే వీటిలో ఎన్ని పీసెస్ కావాలన్నది మాకు వాట్సాప్ చేశారనుకోండి, అంటే ఒక ఫోర్ కలర్స్ కావాలి ఇలా సిక్స్ కావాలి అనుకోండి, మేమే కలర్ కాంబినేషన్స్ వెరైటీస్ అన్ని మీకు ఎలా మంచిగా సెట్ అవుతాయి అన్నది మేమైతే చూసి మంచి కలర్స్ అయితే పంపిస్తామండి. ఇదే మేడం, వీటిలో వచ్చేవి మనకి ఫోర్ కలర్స్ ఫైవ్ కలర్స్ అండి. అంతే, కానీ మనకి డిజైన్ ప్యాటర్న్స్ అయితే చేంజ్ అవుతుంటే సూపర్ ఐటమ్ అండి. ఏదైనా సరే eight hundred and forty nine rupees మాత్రమే పడుతుంది. మంచి కలెక్షన్ తక్కువలో వచ్చినప్పుడు మాత్రమే తీసుకోవాలండి. తర్వాత తర్వాత సేమ్ ఇదే కాస్ట్ పన్నెండు వందల రూపాయలు పెట్టి కొనుక్కోవడం కంటే ఇప్పుడు ఎనిమిది వందల యాభై రూపాయలు పెట్టి కొనుక్కోవడం మంచిగా సేల్ చేసుకోవడం బెస్ట్.
ఓకే.
అందుకని రీసెలర్స్ ఎవరున్నా సరే కుదిరినంత వరకు మీరైతే ఐటమ్ కన్ఫర్మ్ చేసుకోండి.
ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
ఇప్పుడంతా కూడా మనకి ఒక మంచి రీజనబుల్ కాస్ట్లో కాటన్ శారీస్ అండి. ఇది డైలీ వేర్ అంటే ఇంటి దగ్గర ఉన్నప్పుడు రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవడానికి కానీ, లేదంటే ఎవరికైనా కొంచెం పంచిపెట్టడానికి ఏదైనా ఉన్నా సరే ఇవైతే మాత్రం మంచిగా యూజ్ అవుతుందండి.
ఓకే.
ఓన్లీ కాటన్ శారీ అయితే వస్తుంది, అంటే శారీ మాత్రమే వస్తుంది, బ్లౌజ్ అయితే రాదు.
హ్మ్.
ఇదే మేడం, ఇది వచ్చేసి కలంకారీ డిజైన్ టైప్ అయితే వస్తుందండి. అంటే కలంకారీ అనే కాదు, దీంట్లో ఎక్కువ శాతం మనకి ఫ్లవర్ డిజైన్స్ ప్యాటర్న్స్ అలా అయితే వస్తాయి.
ఓహ్!
మీకు అవి కూడా చూపిస్తానండి, ఒకసారి అయితే చూడండి.
హ్మ్.
ఇది వచ్చేసి పళ్ళు. నెక్స్ట్ ఇదే మేడం, శారీ మొత్తం కూడా మనకైతే కలంకారీ ఫ్లవర్ డిజైన్ స్టైల్ అయితే వస్తుందండి.
ఓకే.
ఇదేంటంటే మనకి డైలీ వేర్ ఇంటి దగ్గర ఉన్నప్పుడు రఫ్ అండ్ టఫ్ యూస్ చేసేసుకోవడానికి వాటికైతే మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే రీజనబుల్ కాస్ట్ అండి. మనకి బడ్జెట్ వైజ్ కాటన్ శారీ కావాలంటే కనుక ఇది శారీ అయితే మాత్రం ఇదే మేడం. ఇది మొత్తం కూడా శారీ అంతా కూడా ఫ్లవర్ డిజైన్ ప్యాటర్న్ అయితే ఇలానే వస్తుంది.
ఓకే.
ఓన్లీ శారీనే వస్తుంది, cotton sari, only sari, blouse అయితే ఉండదు. ఇదే మేడం, దీంట్లో మనకి డిజైన్స్ కలర్స్ అయితే చేంజ్ అయిపోతుంటాయి. ఒక్కొక్క కలర్లో ఒక్కొక్క డిజైన్ ప్యాటర్న్స్ అలా మోడల్స్ అయితే వస్తుంటాయి. మనకి ఈ శారీస్ అన్ని కూడా ప్రజెంట్ ఆఫర్ వెరైటీలు అయితే తెప్పించామండి. మీకు ఏ శారీ అయినా సరే తీసుకోండి, వీటిలో కేవలం వన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుందండి.
వన్ ఫార్టీ నైన్ రూపీస్ అండి.
నూట నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే కాటన్ శారీ అండి.
నూట నలభై తొమ్మిది. ఓకే.
ఇదే మేడం, ఇది శారీ మొత్తం మనకి ఇలా ఉంటుంది.
నెక్స్ట్ శారీస్ పర్ నవరు.
ఇది వచ్చేసి మనకి ఇదిగోండి, మనకంతా కూడా dark violet shaded purple mixing అయితే వస్తుంది కలర్ కాంబినేషన్. వీటిలో మనకి ఒక్కసారి అన్ని కలర్స్ అయితే మనకి చూద్దాము. ఇదే మేడం, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ అండి.
ఓకే.
మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ ప్యాటర్న్స్ అయితే మనకి ఇట్లా వస్తాయి. ఇది మేడం ఎన్ని పీసెస్ కావాలో మీరు వాట్సాప్ చేసేస్తే అన్ని డిజైన్స్ కలిసేలాగా మనం అయితే చూసి పంపిస్తామండి. ఎందుకంటే సింగిల్ పీసెస్ వాళ్ళు ఓన్ పర్పస్ కోసం తీసుకున్న వాళ్ళు ఎగ్జాక్ట్ ఏదైతే ఆ డిజైన్ ప్యాటర్న్ ఉందో సేమ్ మాకు అదే డిజైన్ కావాలి, అదే ఎగ్జాక్ట్ పీస్ కావాలి, ఆ కలర్లోనే కావాలంటున్నారు అంటున్నారండి. ఇది దీనికోసమనే మనం అయితే మాత్రం వీడియో కాల్స్ ఫొటోస్ అయితే మన దగ్గర తీసేసామండి. ఎందుకంటే ఇప్పుడు ఈ బ్లూనే ఉందండి, మనం ఫోటో తీసామనుకోండి ఒక లైట్ షేడ్ పడుతుంది, లైట్ షేడ్ పడవచ్చు, డార్క్ షేడ్ పడవచ్చు. కానీ కస్టమర్కి ఏంటంటే అది ఇంటికి వెళ్ళిన తర్వాత కొంచెం వీడియోలో చూసినప్పుడు ఏంటంటే లైట్ ఉందనుకోండి, అక్కడికి వెళ్ళిన తర్వాత డార్క్ ఉందనుకోండి, మేము పెట్టింది ఇది కాదు, దీంట్లో లైట్ షేడ్ వస్తుంది అలా అంటూ ఉన్నారు.
Okay.
ఏంటంటే ఆ మధ్యలో కొన్ని కొన్ని వచ్చేసి కల్నేత షేడ్, ఇదిగోండి ఇది కల్నేత షేడ్, మనం ఫోటో తీసామనుకోండి ఒక షేడ్ పడుతుంది. అందుకని మనం ఫొటోస్ వీడియో కాల్ సెక్షన్స్ అసలు మొత్తం టోటల్గా తీసేసి మీకు ఎన్ని పీసెస్ కావాలి ఓన్ పర్పస్ కోసం మనం సింగిల్ పీస్ అయినా సరే మనం అయితే కొరియర్ చేస్తున్నాం కాబట్టి మీకు ఇక్కడ colours, item designs, patterns, colour ఏ మోడల్ వస్తుంది, ఎంత ప్రైస్ పడుతుంది, ఏ క్వాలిటీ ఉంది అన్నీ చెప్తున్నాం కాబట్టి మీకు శారీలో బ్లౌజ్ వస్తుందా రాదా, శారీ ఎలా ఉంటుందని చెప్పి మొత్తం చెప్తున్నాం కాబట్టి మొత్తం క్లారిటీగా వీడియో చూసుకొని మీరైతే ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోండి. ఒకవేళ మనకి ఈ ఐటెంలో సిమిలర్ అంటే ఈ ఐటమ్ అని కాదు ఏదైనా సరే మనకి కలర్ పరంగా సిమిలర్ అయినా రావచ్చండి. దానికి ఓకే అంటే కనుక మీరు వాట్సాప్ మెసేజ్ చేసేయండి. ఇదే మేడం మనకి రీసేలర్స్ వాళ్ళకి ఎవరికైనా కావాలన్నా సరే ఇలా బండిల్స్ బండిల్స్గా కూడా ఉంటాయండి. ఏదైనా సరే కేవలం one hundred and forty nine రూపీస్కి కాటన్ శారీ ఓన్లీ శారీ అయితే వస్తుంది.
Okay ఓకే అండి, నెక్స్ట్ టైం కలెక్షన్.
ఇప్పుడంతా కూడా మనకి హెవీ క్వాలిటీ రేయాన్ నైటీస్ అయితే తెప్పించామండి.
Okay
ఇవి daily wear rough and use చేసుకోవడానికి చాలా మంచి క్వాలిటీతో, అది కూడా వర్క్ ప్యాటర్న్స్తో మనం అయితే తెప్పించామండి. మీకు ఒక్కసారి సైజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది మేడం, ఇది నావీ బ్లూ కలర్ అండి. దీనిపైన మనకి అంతా కూడా స్మాల్ బుట్టి డిజైన్ అయితే వచ్చింది. ఫ్రంట్ ఇక్కడ చూడండి, మనకంతా కూడా వర్క్ ప్యాటర్న్ అండి. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి న్యూ బ్రాండ్ కంపెనీ అయితే వచ్చింది. ఇదే మేడం, క్లాత్ అయితే మాత్రం రఫ్ అండ్ యూస్ చేసుకోవడానికి, daily wear rough and use చేసుకోవడానికి చాలా మంచి క్వాలిటీ అండి ఇది. ఇది అండి, ఇది వచ్చేసి దీంట్లో మనకైతే కలర్స్ అయితే ఉంటాయండి. ఇవి మనకి సైజు పరంగా చూసుకున్నట్టయితే కనుక డబల్ ఎక్స్ఎల్ ఉన్న వాళ్ళకి కూడా మనకైతే మాత్రం కరెక్ట్ ఫిట్ అయిపోద్ది. ఒకవేళ మీరు ట్రై చేస్తే త్రీ ఎక్స్ఎల్ వాళ్ళకి ఏమైనా సెట్ అవ్వచ్చేమో, మనం అయితే మాత్రం డబల్ ఎక్స్ఎల్ వరకు చెప్తున్నాము. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి దీంట్లోనే flower designs plus checks designs patterns ఇలా మోడల్స్ అయితే ఉంటాయి. వీటిలో అంతా కూడా మనకి డార్క్ కలర్ కాంబినేషన్స్ స్పెషల్గా తెప్పించామండి. ఎందుకంటే నైటీస్ అంటేనే ఎక్కువ వరకు మనకి డార్క్స్ అడుగుతుంటారు. ఇంటి దగ్గర సేల్స్ చేసుకునే వాళ్ళు కూడా ఇలాంటి కలెక్షన్ మీరు పెట్టండి. ఎప్పుడు మనం అమ్ముతున్న ఈ కాటన్ ఇవాళ ఇలాంటివే కాదు, ఇలాంటి వెరైటీ మోడల్స్ కూడా మనం అయితే అలవాటు చేసామనుకోండి మన కస్టమర్స్కి కొత్త మోడల్స్ మన దగ్గర వెరైటీస్ దొరుకుతాయని చెప్పి మన దగ్గరికి ఇంకా తీసుకో ఇంకా జనాలు వస్తుంటారు. అలాంటి కలెక్షన్ అయితే మనం అయితే సేల్ చేస్తుండాలి ఎప్పటికప్పుడు. ఇదిగోండి మేడం, దీంట్లో మనకైతే ఇలా కలర్స్ అయితే ఉన్నాయి. ఏదైనా సరే three hundred and twenty five rupees మాత్రమే పడుతుంది. మూడు వందల ఇరవై ఐదు రూపాయలకి మనకి రేయాన్ నైటీస్ అయితే వస్తున్నాయి.
okay, ఇరవై ఐదు రూపాయలు.
ఇదే మేడం, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ అండి. మీకు ఓన్ పర్పస్ కోసమే కావాలి, ఒక త్రీ are four pieces కావాలి, కలర్స్ పెట్టే కలర్స్ కావాలి అనుకోండి, మాకు వాట్సాప్లో ఇలా మెసేజ్ పెట్టేసాను. ఒక త్రీ are four pieces కావాలి, లేదంటే టూ పీసెస్ కలర్స్ అన్ని మీకు చూపిస్తున్నాం కాబట్టి ఏ కలర్స్లో కావాలి పెట్టేస్తే ఆ కలర్స్లో మనం అయితే చూసి పంపించేస్తాం. కేవలం మూడు వందల ఇరవై ఐదు రూపాయలకి రేయాన్ నైటీస్, అది కూడా హెవీ క్వాలిటీ.
ఓకే అండి, నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిపోతున్నారు.
ఇప్పుడంతా కూడా మనకి పట్టు శారీ కలెక్షన్స్ లో ఒక మంచి ఆఫర్ అయితే మీకు తీసుకొచ్చామండి.
ఓకే.
ఈ పట్టు శారీస్ అన్నిటి కూడా మనకి పైన వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్స్ వచ్చినాయి చూడండి. మనకి శారీస్ అన్ని కూడా ఎక్సలెంట్.
Yeah!
అయితే ఈ కింద బార్డర్ ఏదైతే ఉందో ఆ బార్డర్ కి తగ్గట్టు కాంబినేషన్ లో మనకైతే వర్క్ బ్లౌజ్ తెప్పించామండి. ఈ Sari cost మనకి దాదాపుగా లెవెన్ హండ్రెడ్ రూపీస్ పైన ఉంటుందండి.
Okay.
ఎందుకంటే మనకి ఇప్పుడు నడుస్తున్న పట్టు శారీస్ అంతా కూడా రేట్ ప్రైజెస్ అయితే ఎక్కువ ఉన్నాయండి. అంటే ఇప్పుడు మ్యారేజ్ సీజన్స్ అయితే ఉన్నాయి, దానివల్ల రేట్ పెరిగింది. కానీ మనకంతా కూడా ఆఫర్ రేట్కి ఇస్తున్నామండి మీకు. అది కూడా మనకి ఇది మేడం ఫ్యాన్సీ శారీ కలెక్షన్ అండి. ఇది పట్టు శారీస్ లోనే మీకు పళ్ళు చూపిస్తాను.
ఓకే.
ఇది మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. మొత్తం కూడా జరీ వీవింగ్ లో వస్తుంది.
Wow!
చాలా ఎక్సలెంట్ లుక్ అయితే ఉంటుందండి. మనకి కాంట్రాస్ట్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంటాయో. Mehndi green colour combination sari అండి. దానికి తగ్గట్టుగా navy blue colour Combination లో బార్డర్ అండ్ పళ్ళు అయితే వస్తుంది.
Navy blue.
ఇది మేడం.
హ్మ్.
అయితే దీనిపైన డిజైన్ ప్యాటర్న్ చూడండి, మనకి అంతా కూడా జంగిల్ థీమ్ ప్యాటర్న్ అండి.
యెస్.
ఇదే మేడం మనకి స్టెప్ స్టెప్ గా అయితే వస్తుంది. ఈ పైన డిజైన్ పైన అంతా కూడా మనకి పికాక్ డిజైన్స్ వచ్చింది, కింద అంతా కూడా ఎలిఫెంట్ డిజైన్స్ వచ్చిందండి.
హ్మ్.
చాలా సూపర్ ఉంటుందండి. ఇది మేడం శారీ కలర్ అయితే చూడండి, మనకంతా కూడా చాలా మంచి ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది.
ఓకే.
దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అయితే నావీ బ్లూ కలర్ లో అయితే వచ్చిందండి.
మంచి కాంట్రాస్టింగ్‌లో హెవీ వర్క్ బ్లౌజ్.
ఇది మేడం ఇదే మేడం ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ లో మనకైతే హ్యాండ్స్ కి ఇలాగా ప్యారెట్ డిజైన్స్ తో వర్క్ అయితే వస్తుందండి. ఇది చూడండి మనకి ప్యారెట్ డిజైన్స్ అయితే వస్తాయి.
Okay.
దీనిపైన కింద అంతా కూడా మనకి కట్ వర్క్ డిజైన్ స్టైల్ అయితే వస్తుంది. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. దీనిలో మనకి ఇంకా డిజైన్ ప్యాటర్న్స్, మోడల్స్, వెరైటీస్ అయితే ఏమేమి వస్తాయి అన్ని మీకు అయితే చెప్తాను. ఇదే Madam దీనిలో వచ్చేసి మనకి చూడండి, ఇప్పుడు మీకు ఓపెన్ చేసాం కదా, దాంట్లోనే మనకి ఇది మనకి డిజైన్ ప్యాటర్న్ అయితే చేంజ్ అయిపోతుందండి.
Okay.
ఓన్లీ కూడా మనకి పికాక్ డిజైన్స్ తో వస్తుంది. ఇదిగోండి మనకి పెద్ద పికాక్ డిజైన్ అయితే వస్తుంది ఇలాగా. పైనంతా కూడా మనకి బర్డ్స్ డిజైన్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి మనకి టమాటో పింకిష్ రెడ్ అయితే వస్తుందండి.
Okay.
మనకి టమాటో రెడ్ పింక్ అండి, ఇది టమాటో Red pink.
Yeah!
దీనికి కింద బార్డర్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్, అది కూడా మనకి పికాక్ డిజైన్స్ తో.
Bottle green. Okay.
ఇక్కడ వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అంతా కూడా పికాక్ డిజైన్ ఉంటుంది, ఎలిఫెంట్ ఉంటుందండి.
Okay.
ఇదండి, ఇది శారీ విత్ బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. ఇవి మనకి ప్రెసెంట్ అయితే మాత్రం గిఫ్ట్ పర్పస్ కి సూపర్ ఆఫర్ అండి. మనకి ఎవరికైనా గిఫ్టింగ్ ఇచ్చేదానికి కూడా ఇలా బ్యాక్ ప్యాక్ లో వస్తుంది, Pouch pack ఇలా వస్తుందండి.
Pouch pack. Okay.
ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చినా సరే చాలా మంచి వాల్యూ ప్యాక్ అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది మేడం దీంట్లో మనకి ఇది వచ్చేసి ఇది మేడం. నెక్స్ట్ ఇది అయితే మనకి పైన అంతా కూడా ఓన్లీ బర్డ్స్ డిజైన్ అయితే వస్తుంది, ప్లస్ ఫ్లవర్ డిజైన్స్ అయితే వస్తుందండి.
Okay.
దీని బార్డర్ ఇది బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకైతే నావీ బ్లూ.
Blouse pattern వచ్చి okay.
తర్వాత ఇది వచ్చేసి మనకి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి, గోల్డిష్ మస్టర్డ్ ఎల్లో అయితే వస్తుంది. నెక్స్ట్ ఇది మేడం, ఇది లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ కి wine colour Combination లో మనకైతే బ్లౌజ్ పీస్.
Yeah! English blue.
ఇది మనకి నావీ బ్లూ గ్రే కాంబినేషన్ లో అయితే వస్తుందండి. దానికి మనకి పింక్ కలర్ కాంబినేషన్ లో బార్డర్ అండ్ బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది.
Yeah!
ప్రతి దానికి మాత్రం బ్లౌజ్ పీస్ హెవీ క్వాలిటీ అండి. ఇదంతా కూడా చెప్తున్నాం కదా, thousand rupees eleven hundred rupees పైన ఉండే ఐటమ్స్ అండి. మనకి ప్రజెంట్ కేవలం ఆఫర్ ప్రైస్ లో ఆఫర్ ప్రైస్ లో వచ్చింది. ఏ శారీ అయినా సరే తీసుకోండి, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నామండి.
Seven nine నైన్ రూపీస్ Saree full over beautiful.
ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మనకంతా కూడా ఫ్యాన్సీ పట్టు sarees with work blouse concept అండి. మనకి own పర్పస్గా ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఏదైనా ఉంది, మీరు ఓన్గా యూస్ చేసుకోవాలి, ఫంక్షన్స్ యూస్ కట్టుకోవాలన్నా సరే బాగుంటుంది.
Okay
ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇదే మేడం, ఇవన్నీ కూడా వీటిలో శారీస్. మనకి రీసెలర్స్ వాళ్ళకి ఎవరికైనా సేల్ పర్పస్ కోసం కావాలంటే కనుక మీకు ఒక four pi four pieces six pieces ఎన్ని కావాలో పెట్టేసేయండి మాకు. పెట్టేసి దాన్ని బట్టి మనం అయితే మాత్రం మీకు కలర్ కాంబినేషన్స్ అన్ని వెరైటీస్ కలిసేలాగా మేమైతే చూసి పంపిస్తాం. కేవలం seven hundred and ninety nine rupees మాత్రమే పడుతుందండి.
ఓకే అండి, నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిపోతున్నారు.
ఇప్పుడు అంతా కూడా మనకు వచ్చేసి ఫ్యాన్ షర్ట్స్ జోడీ ప్యాకింగ్స్ అండి. ఇప్పుడు అంతా కూడా మనకి మ్యారేజ్ సీజన్స్ పెట్టుబడులకి వీటికి అయితే గిఫ్టింగ్ ఇచ్చుకోవడానికి చాలా బాగా అడుగుతున్నారండి.
ఓకే
అది కూడా మనకి హెవీ క్వాలిటీ ఐటమ్స్ లో. ఇదే మేడం, ఇది వచ్చేసి ఫ్యాన్ షర్ట్ జోడీ ప్యాకింగ్ అయితే వస్తుంది. క్లాత్ హెవీ క్వాలిటీ అండి. మనకి మెజర్మెంట్స్ కూడా చెప్తా మీకు. షర్టింగ్ వచ్చేసి పెద్ద పన్న వన్ సిక్స్టీ కటింగ్ అయితే వస్తుందండి.
okay
ప్యాంటింగ్ అయితే పెద్ద పన్న వన్ థర్టీ కటింగ్ అయితే వస్తుందండి. అంటే ఫుల్ హ్యాండ్స్ అయిపోతుంది షర్ట్. ఇదే మేడం, మనకి చెక్స్ ప్యాటర్న్స్ అండి. కొంచెం అఫీషియల్ గా డీసెంట్ లుక్ గా యూస్ చేసుకోవడానికి, అంటే పెట్టుబడి కంటే పెట్టుబడి గిఫ్టింగ్ ఇవ్వడానికనే కాదు, మన ఓన్ గా మనం యూస్ చేసుకోవడానికి కూడా మంచి క్వాలిటీ అయితే తెప్పించామండి. ఇదే మేడం, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ అయితే వస్తాయండి. ఇవి మీకు చెక్స్, ప్లెయిన్, ప్రింట్ మూడు varieties చూపిస్తా.
okay
దీంట్లో ఇవన్నీ కూడా కలర్స్. ఇంకా మనకైతే బాక్సెస్ అయితే ఉంటాయండి. మనకి బాక్స్ బాక్సులకి ఇలా కావాలంటే కనుక ఈచ్ బాక్స్ కి ట్వెల్వ్ జోడీస్ అయితే వస్తాయండి.
okay
అంటే పెట్టుబడులకి ఉంటాయి, వాళ్ళకి కొంచెం ఎక్కువ స్టాక్ కావాల్సి వస్తుంటుంది, వాళ్ళకి అలా కావాలంటే వాళ్ళకి అలాగే పంపిస్తుంటాము. ఇదే మేడం. నెక్స్ట్ దీనిలో మనకు వచ్చేసి ప్లెయిన్ కూడా మీకు చూపిస్తాను. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ అండి. దీంట్లో ప్లెయిన్ కలర్స్ అయితే వస్తాయండి. మొత్తం కూడా twelve pieces twelve colours chart తో అయితే వస్తుంది. మనకి మంచి హెవీ క్వాలిటీ ఐటమ్తో అండి. ఇదే మేడం, క్లాత్ కూడా మీరు చూసుకోండి, స్మూత్ ఫినిషింగ్ అండి. క్లాత్ చాలా స్మూత్ ఫినిషింగ్ ఉంది. అంటే కొంచెం డైలీ వేర్కి రఫ్ అండ్ రఫ్ గా యూస్ చేసుకునే వాళ్ళకి ఉంటుంది కదా, వాళ్ళకి కావాల్సిన సరే మనకి ఇదైతే మాత్రం చాలా బాగుంటుంది క్వాలిటీ. మనకి ఇంకొక ప్రింటెడ్ బాక్స్ కూడా ఉంది. ప్రింటెడ్ బాక్స్ కూడా మీకు చూపిస్తా దీంట్లో. ఇది ఇదే మేడం, ఇది వచ్చేసి ప్రింటెడ్స్ అండి. ఇవంతా కూడా డిజిటల్ ప్రింటెడ్స్.
okay
అంటే మనకి చిన్న ఏజ్ వాళ్ళ నుండి పెద్ద ఏజ్ వాళ్ళకి, మీడియం ఏజ్ వాళ్ళకి ఎవరికైనా సరే సెట్ అయిపోయేలాగా అన్ని వెరైటీస్. అంటే ఇప్పుడు మనకి పెట్టుబడి అంటే ఒక్క ఏజ్ వాళ్ళే ఉండరు, అన్ని రకాల ఏజ్లు కవర్ అవ్వాలి కాబట్టి అందరికీ కవర్ అయ్యేలాగా మనం అయితే ఐటమ్స్ అయితే తెప్పించాం. ఇదంతా కూడా మనకి ఫ్యాన్సీ ప్రింటెడ్స్, డిజిటల్ ప్రింటెడ్స్. ఇవి కూడా అంతేనండి. వన్ సిక్స్టీ కటింగ్ వచ్చేసి షర్ట్ వస్తుంది, వన్ థర్టీ కటింగ్ వచ్చేసి ప్యాంట్ వస్తుంది. మనకి ఏ పేరైనా సరే జోడీ ప్యాకింగ్ వచ్చేసి మనకి కేవలం నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలకి ప్యాంట్ షర్ట్ రెండు జత అయితే వస్తుందండి. ఇది మేడం, ఇలా ప్యాంట్ షర్ట్ రెండు పేరు అయితే వస్తుంది. ఇలా మనకి ఎన్నెన్ని బాక్సెస్ కంటే అన్ని బాక్సెస్ అండి పెట్టుబడులకి. నెక్స్ట్ తర్వాత మనకి నెక్స్ట్ ఒక వన్ మంత్లోనే మనకైతే క్రిస్మస్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. మనకంతా కూడా ఏంటంటే హోల్సేల్ షాప్ కాబట్టి ముందరనే ఒక ట్వంటీ డేస్ వన్ మంత్ ముందుగానే మనకైతే సేల్ అయితే స్టార్ట్ అయిపోద్ది. దానికోసమనే మనం ఎప్పుడు నుండి మన రీసేలర్స్ కోసం కానీ ఎవరైనా ఇంటి దగ్గర సేల్ చేసుకున్న వాళ్ళకి అందరికీ కూడా ఆఫర్ ప్రైజెస్ అయితే అందించేస్తున్నామండి. అప్పటికప్పుడు షాప్ దగ్గరికి వచ్చినా సరే మీకైతే రష్ ఎక్కువ ఉంటుంది, ఐటమ్ కూడా మనకు కావాల్సినంత దొరకదు, రేట్ పెరిగిపోద్ది. అందుకని ఇప్పుడు నుండి మనకైతే ఆఫర్స్ అందరికీ అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పి మనమైతే తెప్పించేస్తున్నాం. ఏదైనా సరే మనకి ఫ్యాన్ షర్ట్ జోడీ ప్యాకింగ్ వచ్చేసి ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే పడుతుందండి. ఇలాంటి ఆఫర్స్ మన దగ్గర నుండి మీకు ఇంకా త్వరగా రీచ్ అవ్వాలి, ఇంకా మంచి ఆఫర్స్ అందుకోవాలంటే కనుక మన My Choice and Trends and Travlogs అనే ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి మంచి వెరైటీస్ ఆఫర్స్ ఎప్పటికప్పుడు మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీకు మీ ముందు చేరుతారు.
ఓకే అండి, thank you.